ఆంధ్ర ఆంధ్ర తిరుపతి.
అవును సార్, మీరు ఎక్కడండి?
ఆ, మాది ఇక్కడ పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం.
సార్ మీ పేరండి?
ఆ మీతో పర్సనల్ గా మాట్లాడాలని అబ్దా అనుకుంటున్నాను.
అలాగే సార్, నే నే నే
ఏరే వాళ్ళు ఇచ్చారు మీ నెంబరు.
అలాగే సార్, మీ పేరండి?
ఆ నా పేరు మీ క్రిస్టియన్స్ అబ్బాయిలు, మీతో పర్సనల్ గా మాట్లాడాలి ఏదన్నా.
అలా అలాగే సార్, మీ పేరు సార్ రాసుకుందామని, ఈ సెల్లో రాసుకోవాలి కదా మీ పేరు.
ఆ సెల్ నా మీ బ్లూటూత్ కలర్ లోనే పడింది నా పేరు అయితే నా సిమ్ము.
అంటే నా దాంట్లో ఇది లేదు సార్, ట్రూ కాలర్ లేదు. మీ పేరు ఏం పేరు రాసుకోను అని.
ఆ, నా పేరు అబ్రహాం.
అబ్రహాం గారు, పల్నాటి అబ్రహాం గారు.
ఆ, పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం బొప్పులు విలేజ్ నాది.
ఓకే సార్, మీరు ఎప్పటి నుంచి అందులో జాయిన్ అయ్యారు సార్?
ఏది ఏ దేనిలో జాయిన్ అయ్యాం?
ఇదే క్రైస్తవంలోకి.
మే క్రైస్తవులో జాయిన్ అవ్వలేదు. మేము పుట్టిన కాడి నుంచి నాకు మా తల్లిదండ్రులు పెట్టుకున్నాడు అబ్రహాం
అచ్చా అచ్చా అచ్చా. మీ ఇంటి పేరండి?
నందిగం.
నందిగం వారు. Okay sir. మీ మీరు అంటే క్యాథలిక్లా అండి?
మే క్యాథలిక్ కాదు, యేసు ప్రభు అంటే నాకు గౌరవం, ఇష్టంగా ఉంటాను. కొద్ది మీతో పర్సనల్ గా మాట్లాడాలి సార్.
ప్రే మా మాట్లాడండి సార్. ఇప్పుడు నేను నేను ఒక్కనే ఉన్నాను
కాదు, ఇప్పుడే మీరు యేసు ప్రభు మీద పాస్టర్ల మీద విమర్శిస్తుంటారు, మీతో పర్సనల్ గా మాట్లాడాలని.
సార్. మాట్లాడండి సార్, వింటున్నాను కదా.
ఆ ఏదైనా టెన్షన్ కానీ ఆవేశం లేకుండా మీకు మాకేదైనా ఎదురు సమాధానం ఇస్తారా, లేకపోతే ఏమన్నా కోపంగా ఏమైనా ఉంటారా? ఇప్పుడు మతాలు వేరే.
ఇప్పుడు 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 నాకే సార్ సార్ ఇగో ఏం పేరు అబ్రహం గారు, ప్రశాంతంగా జపం చేసుకుంటూ ఉన్నాను. మీరు కూడా రెండు నిమిషాలు విన్నాక మీకు మీరు ఆనందంగా అనిపిస్తే కంటిన్యూ చేయండి, లేకపోతే మళ్ళీ చేయండి. ఒక రెండు నిమిషాలు వినండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కాసేపు చేస్తాలే, కాసేపు చేస్తాలేండి.
మంగళం. పాపి పడుకున్నాడు. అయ్యో గొర్రె.